అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda 12వ భాగం. గత వారంలో మిథిలా నగరానికి విచ్చేసిన రామలక్ష్మణులను విశ్వామిత్ర పరివారానికి స్వాగతం చెప్పేందుకు జనక మహారాజు తన పురోహితుడు శతానందుడు సకల పరివారంతో కలిసి బయలుదేరి వెళ్ళినట్లుగా చెప్పుకున్నాం కదా. తర్వాత కథను చూద్దాం. జనక మహారాజు విశ్వామిత్రునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి భక్తితో పూజించాడు. విశ్వామిత్రుడు జనకుని పూజలు స్వీకరించి జనకుడు తలపెట్టిన యజ్ఞం ఎలా జరుగుతుందో అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు జనక మహారాజు, ఓ బ్రహ్మర్షి, మీ రాకతో మా రాజ్యం పావనం అయింది. పూజ్యులైన ఈ మునులతో కలిసి మా యజ్ఞానికి రావడం నాకు పరమ సంతోషంగా ఉంది. ఈ యజ్ఞం మరో 12 రోజులు జరుగుతుంది. చివరి రోజు యజ్ఞ భాగాన్ని స్వీకరించడానికి దేవతలు వస్తారు. మీరు అప్పటి వరకు ఉండి దేవతలను చూసి నన్ను ఆశీర్వదించి వెళ్ళండి అని అంటాడు. అనంతరం జనక మహారాజు రామలక్ష్మణులను చూసి, ఓ విశ్వామిత్ర, నీతో కలిసి వచ్చిన ఈ బాలకులు ఎవరు? రూపంలో గంధర్వుల వలె ఖడ్గాలు ధనస్సు ధరించి దివి నుంచి భువికి దిగివచ్చిన దేవతల వలె ఉన్న ఈ కుమారులు ఎవరు? పాదచారులే ఎందుకు తిరుగుతున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రాజా, వీరు అయోధ్య నగరానికి రాజైన దశరథ మహారాజ పుత్రులు అని చెప్తూ రామలక్ష్మణులు అయోధ్య వదిలిన నాటి నుంచి gowthama maharshi ఆశ్రమంలో ahalya శాప విమోచనం వరకు జరిగినవన్నీ విపులంగా చెబుతాడు. అప్పుడు శతానందుడు ఉద్వేగానికి గురై, ఓ maharshi, నా తల్లికి ఈ రాముని వలన శాప విమోచనం కలిగిందా? ఎంత శుభవార్త చెప్పారు! నా తండ్రి తిరిగి వచ్చారా? నా తల్లిని స్వీకరించారా? దయచేసి విపులంగా చెప్పండి అని అడుగగా విశ్వామిత్రుడు శతానందునితో, అంతా శుభకరంగా జరిగింది. నీ తల్లి గౌతమ మహర్షిని చేరింది. వారిరువురు తిరిగి తమ తపోదీక్షలో మునిగారు అని చెప్తాడు. అప్పుడు శతానందుడు శ్రీరామునితో, ఓ రామ, విశ్వామిత్రుడు మహానుభావుడు. ఈ మహనీయుని రక్షణలో ఉన్న నీవు నిజంగా ధన్యుడవు అని చెప్పి ఈ సందర్భంగా విశ్వామిత్రుడు బ్రహ్మర్షి ఎలా అయ్యాడో, వశిష్ఠునికి విశ్వామిత్రునికి జరిగిన సంవాదము అంతా చెబుతూ విశ్వామిత్రుని చరిత్ర విపులంగా శ్రీరామునికి వివరిస్తాడు శతానందుడు. బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుని చరిత్రను ఒక ప్రత్యేక భాగంలో మనము విపులంగా చెప్పుకుందాం. ఇప్పుడు తిరిగి రామాయణ కథలోకి ప్రవేశిద్దాం. విశ్వామిత్రుని చరితను శతానందుని ద్వారా విని అందరూ పులకించిపోయారు. మరుసటి రోజు ఉదయం జనక మహారాజు విశ్వామిత్ర పరివారాన్ని రామలక్ష్మణులను సకల లాంఛనాలతో ఆహ్వానించి వారికి స్వాగత సత్కారాలు చేసి అర్ఘ్య పాద్యాదులు ఇచ్చి పూజించాడు.
విశ్వామిత్రుడు జనకునితో, ఓ రాజా, నీ ఇంట ఓ ధనస్సు ఉందని విన్నాము. దశరథ పుత్రులు సుక్షత్రియులు అయిన రామలక్ష్మణులకు ఆ ధనస్సును చూపించుము అని పలుకగా జనక మహారాజు, ఓ maharshi, మీ ఆజ్ఞను శిరసావహిస్తాను. అయితే అంతకు ముందుగా ఈ ధనస్సును గురించి కొంత చెప్పాలి అని ఇలా చెప్పసాగాడు. దక్ష ప్రజాపతి కేవలం పరమశివుని అవమానించాలన్న ఉద్దేశ్యంతో యజ్ఞానికి తన కుమార్తె అయిన సతీదేవిని శివుని ఆహ్వానించకుండా యజ్ఞం తలపెట్టాడు. శివుడు చెప్పినా వినకుండా వెళ్ళిన సతీదేవిని దక్షుడు అవమానించాడు. శివనింద భరించలేని సతీదేవి యాగాగ్నిలో ప్రవేశించి మరణిస్తుంది. సతీదేవి మరణవార్త తెలిసి పరమశివుడు పట్టరాని ఆగ్రహంతో దక్షయజ్ఞాన్ని సర్వనాశనం చేస్తాడు. యజ్ఞంలో భాగానికి వచ్చిన దేవతలపై కూడా దాడి చేయడానికి సిద్ధమైన పరమశివుని దేవతలంతా దీనులై ప్రార్థించగా శివుడు శాంతించి మా పూర్వీకుడైన దేవరాతుడికి శివధనుస్సుని భద్రపరచమని ఇచ్చాడు. ఆనాటి నుంచి ఆ శివధనుస్సు పూజలందుకుంటూ మా ఇంట్లోనే ఉంది. ఇక కొంతకాలం క్రితం నేను నాగటి చాలుతో భూమిని పూజించి దున్నుతూ ఉంటే ఆ క్షేత్రం నుంచి ఓ కన్య బయటపడింది. నాగటి చాలుతో దొరికింది కాబట్టి ఆమెకు సీత అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను. అయోనిజ వీర్య శుల్క అయిన సీత ఆటలాడుకుంటూ శివధనుస్సు ఉంచిన మంజూషం కిందకి బంతిపోతే అవలీలగా ఆ మంజూషాన్ని పక్కకు జరిపి బంతిని తీసుకుంది. దేవదాన గంధర్వ మానవులు ఎవరూ కూడా శివధనుస్సును ఎక్కుపెట్టే మాట పక్కన పెడితే కనీసం దానిని పక్కకు కూడా జరపలేకపోయారు. శివధనుస్సు ఎక్కువ పెట్టడానికి ఎంతోమంది రాజులు ప్రయత్నించి వాళ్ళ తరం కాక సీత దక్కలేదన్న కోపంతో నా మీదకు యుద్ధానికి వచ్చారు. దేవతల సహాయంతో నేను వారిని గెలవగలిగాను. అంతమంది బలశాలుల వల్ల కాని పని సీత సునాయాసంగా చేయగలిగింది. అందుకే ఎవరైతే ఆ శివధనస్సును ఎక్కువ పెడతారో వారికే నా సీతను ఇచ్చి వివాహం జరిపిస్తానని ప్రతిజ్ఞ పూనాను. నా ప్రతిజ్ఞ గురించి చెప్పడం నా కర్తవ్యం కాబట్టి మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. రాముడు శివధనుస్సును ఎక్కువ పెడితే వీర్యశుల్క అయిన సీతను ఇచ్చి వివాహం జరిపిస్తాను అని అంటాడు జనక మహారాజు. అప్పుడు విశ్వామిత్రుడు శివధనుస్సును రామునికి చూపించమని చెప్తాడు. జనక మహారాజు శివధనుస్సును తీసుకురమ్మని తన సామంతరాజులతో చెప్తాడు. జనక మహారాజు ఆజ్ఞ మేరకు సామంతరాజులు తెచ్చిన శివధనుస్సును రాముడు ఎక్కుపెట్టాడా? జానకి రాముడుగా మారాడా? వచ్చే వారం ఈ విషయాలన్నీ మనము సీతారామ కళ్యాణ సందర్భంగా విపులంగా తెలుసుకుందాం. జై శ్రీరామ్.